ఫోర్జరీ కేసుతో నాకు ఎలాంటి సంబంధం లేదు. అడ్వకేట్ మిర్జా అజ్మత్ అలీ బేగ్. కరీంనగర్ జిల్లా ముగ్దంపూర్ గ్రామంలోని ఓ భూమి కొనుగోలుకు సంబంధించి విలేకరుల సమావేశంలో అడ్వకేట్ మిర్జా అజ్మత్ అలీ బేగ్ మాట్లాడుతూ.
నా పేరు మిర్జా అజ్మత్ అలీ బేగ్, నేను అడ్వకేట్, నివాసం ఆదర్శ నగర్, కరీంనగర్. నేను గత కొన్ని సంవత్సరాలు నుండి కరీంనగర్ బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఇప్పుడు ప్రస్తుతం ఆరు నుంచి ఎనిమిది నుంచి హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాను. పద్దెనిమిది తా పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున నాకు ఒకటి వార్త వచ్చింది సోషల్ మీడియా నుంచి నా వాట్సాప్కు. సంతకాలు ఫోర్జరీ చేశాడని, మరి ఒకరిపై సంతకాలు ఫోర్జ్ చేసి తప్పుడు పత్రాలతో భూమి రిజిస్ట్రేషన్ చేయించి న్యాయ న్యాయవాదిపై చర్యలు తీసుకోవాలని ఒక వ్యక్తి గురువారం సిపి గారికి, అభిషేక్ మహంతి గారికి ఫిర్యాదు చేశాడు. వివరాలకు వెళ్తే కరీంనగర్ రూరల్ మండలంలోని గుంటూరుపల్లికి చెందిన మొహమ్మద్ రఫీకి సంబంధించిన మగ్దుపూర్ శివారులను భూమి విషయంలో న్యాయవాది మిర్జా అజ్మత్ అలీ బేగ్ ఆ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేశాడు, తప్పుడు సర్టిఫికేట్లతో భూమి రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చాడు, ఆయన మోసం చేశాడని చర్యలు తీసుకోవాలని బాధితుడు సిపి గారికి విన్నపించారు.
చూపించండి, మొబైల్ చూపించండి, ఇలా చూపించండి, ఫోన్ సపోర్ట్.
దీనికి నేను చెప్పుడు ఏందినంటే, అధికారుల సంతకాలు చేసుడు అవసరం లేదు, డాక్యుమెంట్ ఎగ్జిక్యూషన్ అవసరం లేదు మాకు. నా దగ్గర వచ్చిన మొహమ్మద్ రఫీ పేపర్ పబ్లికేషన్ ఏమని చెప్పి వస్తే నేను వకాలత్ మీద సంతకం సంతకాలు తీసుకొని సేకరించుకొని పేపర్ పబ్లికేషన్ వేసుడు జరిగింది. ఏడు రోజుల అభ్యంతరం రాలే కాబట్టేసి ఈ మొహమ్మద్ రఫీ మొహమ్మద్ రఫీఉద్దీన్ అనేట ఆయనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. చేయించిన తర్వాత ఆ జాగా మీద పోయి షాప్ క్లీన్ చేసిన తర్వాత లొల్లి జరిగినాయి. ఆ లొల్లిలు పోలీస్ స్టేషన్ పోయినాయి, పంచాయతీలు జరిగినాయి, అక్కడ ఏమి కాలేదు కాబట్టి ఆయన కంప్లైంట్ ఇచ్చుడు జరిగింది. ఆ కంప్లైంట్లో నా పేరు కూడా వేసి వేసుడు జరిగింది. నేను నాకు ఏటుగా చేసిర్రు. కానీ I believe in police.
पहले तो नाटक था, मैं उनका नाम
The police department after investigation they have deleted my name from the F I R and they have filed the charge sheet by deleting my name before the honourable court.
और बाद में वो sign कर दिया गया, लेकिन अब वो नहीं ना वो ना case
But తేదీ eighteen eighteen January twenty twenty ఫోర్లో ఈ ప్రచారం వచ్చిన తర్వాత నాకు ఒకేసారిగా నా ఫిజికల్ మెంటల్ హెల్త్ చెడిపోయింది.
ఫుల్ కేసు. అంటే కేసు మొత్తం అయిపోయిన తర్వాత కూడా.
ఎందుకంటే ఈ అసత్యాలు అబద్ధాలు చెప్పి ఈ మెసేజ్లు కానీ వాట్సాప్లో కానీ సోషల్ మీడియాలో కానీ పెట్టిన ఈ మొహమ్మద్ రఫీఉద్దీన్ కనీసం కనీసం ఆయనే ఆలోచన చేసి ఇసొంటి తప్పు ప్రచారం నా మీద చేయాల్సి ఉండే, కానీ చాలా పొరపాటు చేసిండు. ఆయన మీద నేను పరువు నష్టం దావా వేస్తాను వేస్తున్నాను. వే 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 వేసటానికి కూడా సిద్ధం కూడా అయిపోయింది, టైపింగ్ గీపింగ్ అన్నీ అయిపోయినాయి. నేను ఆయనకు మాత్రం విడిచిపెట్టు లేదు. ఎందుకంటే నాకు ఆయన క్లయింటు నా దగ్గర వచ్చిండు, నేను పబ్లికేషన్ వేశాను, భూమి కొన్నాడు, అంతా చేసుకున్నాడు, అయిపోయింది. ఇప్పుడు సంతకాలు ఫోర్జరీ, నేనేమో రిజిస్ట్రేషన్ ఆఫీసర్ కాదు, నేను తహసీల్దార్ కాదు. ఇవి ఈ డాక్యుమెంట్ చూస్తే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేటు బోగస్ అని చెప్తా ఉన్నారు. It is issued by the tahsildar some Peddapalli and Nala also it is a document forged, and another document that is death certificate, it is also forged. All the documents forge document పెట్టుకొని ఈ బద్రునిసా, ఈవెన్ the Badrunisa the ఆ బద్రునిసా కూడా ఒరిజినల్ కాదు as per police verification. Badrunisa is original owner Peddapalli and this Badrunisa is belongs to Siddipet. వీళ్ళంతా ఈ ఇస్మాయిల్ తర్వాత ఈ బద్రునిసా వీళ్ళు కలిసి ఈ ఆధార్ కార్డులు ఇవన్నీ డాక్యుమెంట్ సృష్టించి వాళ్ళు వాళ్ళే డాక్యుమెంట్ తయారు చేసుకున్నారు, వాళ్ళు ప్రజెంట్ చేసుకున్నారు. సబ్ రిజిస్ట్రార్ గారు ముంగట సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేసుడు జరిగింది. ఆ డాక్యుమెంట్కు పెట్టుకొని ఈ రఫీయుద్దీన్కి అమ్ముడు జరిగింది. కానీ నా దగ్గర వచ్చిన తర్వాత నా ప్రకారంగా నేను వెరిఫై చేసింది whether the document has been executed by person by name Badrunisa or not, ఒకటి. రెండోది whether the document is genuine or not, whether the document has been executed presented before the S R O or not. మేము పోయి ఆఫీసులో కనుక్కుడు జరిగింది, కనుక్కునుడు జరిగింది, ఈసీ కూడా తీసుడు జరిగింది, అన్నీ కరెక్టే ఉన్నది. ఆ తర్వాత పేపర్లో వేసిన తర్వాత పబ్లికేషన్ వేసిన తర్వాత అబ్జెక్షన్స్ రాలేదు కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అది రఫీ బాధ్యత. భూమి మీద ఎలాంటి తకాదాలు ఉన్నా కూడా రఫీయుద్దీన్ బాధ్యత, అడ్వకేట్ బాధ్యత కాదు. అడ్వకేట్కు బలి చేసుడు అవసరం లేదు రఫీయుద్దీన్. రఫీయుద్దీన్ మీరు చేసిన పని మాత్రం తప్పు, మీ మీద మాత్రం పరువు నష్టం దావా వేసుడు మాత్రం ఖాయం, అది దానికి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే పోలీసు వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా they have given me clean chit that your your involvement is not there in F I R two seventy nine of twenty two rural police స్టేషన్లో. తెలిసిన తర్వాత కూడా మీరు నా పేరు మీద ఇట్లాంటి అసత్యాలు అబద్ధాలు ప్రచారం చేస్తే మీ మీద నేను క్రిమినల్ కేసు కూడా పెట్ పెడతాను, పెట్టి తీరుతాను, మీకు విడిచిపెట్టేది లేదు. మీ ఈ మీడియా ద్వారా నేను సిపి గారికి కూడా ఒకటి రిక్వెస్ట్ చేసుడు ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇలా ఎవరైనా సరే తప్పుడు ప్రచారాలు, తప్పుడు తప్పుడు ఆరోపణలు చేసిన వాళ్ళకు కూడా పిలిపించి వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా పోలీసు వాళ్ళకు కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఏంటంటే ఇప్పుడు నేను కొంచెం స్ట్రాంగ్ ఉన్నాను, ఇవన్నీ నేను చూస్తున్నాను, I am an advocate. కానీ మాత్రం వేరేటోళ్ళు ఎవరైనా సాధారణ మనిషి ఉంటే మాత్రం ఇటువంటి ప్రచారాలు, ఇటువంటి అబద్ధాలు చెప్పి ఆయనే సూసైడ్ కూడా చేసుకుంటాడు, ఏదో ఒకటి చేసుకుంటే చనిపోయేది కూడా జరుగుతుంది. ఇది మాత్రం కావద్దు. నేను I request the police department to take measures, not to not to not to take such type of persons in charge to give such type of false allegations against innocents. So నేను మీ మీడియా ద్వారా నేను.